ఇలా బయట వర్షం వచ్చేస్తుంది. సో నేను కాలేజ్ నుండి ఇంటికి వచ్చే టైం అయ్యింది. అందుకనే కేపీ నా కోసం వేడివేడిగా వండుదామని అనుకుందంట. కేపీ నన్ను కాలేజ్ నుండి తీసుకొచ్చే లోపల కిచెన్లోకి వెళ్ళి ఇలా ఎగ్స్ని ఉడకపెట్టి బజ్జీలు వేయడానికి పిండి ప్రిపేర్ చేసింది. స్వీట్ లవర్, కార్లో కూర్చుని చాక్లెట్ తినేస్తుంది కేపీ. నన్ను కాలేజ్ నుండి తీసుకొచ్చిన తర్వాత ఇలా స్టవ్ మీద ఆయిల్ పెట్టింది. ఇలా బజ్జీ పిండి కలిపింది. మిర్చి బజ్జీ ఫర్ నానా. పిండి ఏంటి కలర్ ఇలా ఉంది అనుకుంటున్నారా? ఏది వండినా అది హెల్తీగా చేయడం ఇంపార్టెంట్ కేపీ. అందుకనే కొంచెం రాగి పిండి కలిపింది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాకుండా వామ్ కూడా కలిపింది. సో ఫస్ట్ మిర్చి బజ్జీ వేసింది. దాన్ని 2 టైమ్స్ పిండిలో డిప్ చేసి వేసింది. అంటే మిర్చీలు చాలా సన్నంగా ఉన్నాయి కదా, సో బజ్జీలు పెద్దగా రావడానికి. మిర్చి బజ్జీ అయితే కేపీ నేను తినము. నెక్స్ట్ ఎగ్ బజ్జీ చేస్తుంది. ఎగ్ని 2 హాఫ్స్ కింద కట్ చేసి వేసింది, సో that అది ఆయిల్లో వేసినప్పుడు పేలకుండా ఉంటుంది అని, అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. లాస్ట్లో పిండి మిగిలిపోయిందని ఇలా ఆనియన్ బజ్జీ వేసింది. ఇలా బజ్జీలు వేస్తుంటే రైఫిల్ షూటింగ్ క్లాస్ నుండి కాల్ వచ్చింది, ఈరోజు మంత్లీ కాంపిటీషన్ ఉంది అని. సో కేపీ బజ్జీలు వేస్తుంటే నేను స్పీడ్గా వెళ్ళి రెడీ అయిపోయాను. ఇది నాన్న కోసం మిర్చి bajji, egg bajji and onion bajji. Onion bajji and egg bajji నా కోసం. నేను కొంచెం కెచప్ వేసుకుని తిన్నాను. ఇదిగో ఇలా బయట వర్షం వచ్చేస్తుంది, కానీ మేము రైఫిల్ షూటింగ్ క్లాస్కి వెళ్ళాము. ఓ పక్క నేను కాంపిటీషన్ అటెంప్ట్ చేస్తూ ఉంటే ఇదిగోండి కేపీ ఇలా తన నైల్ పాలిష్ని చూసి మురిసిపోతుంది. ఓకే, బాయ్ మరి.